నాకు తెలిసిన ఒక మంచి సంబంధం ఉంది. అబ్బాయి కానీ వాళ్ళ కుటుంబం కానీ 24 క్యారెట్స్ బంగారం అనుకో.
బావగారు, మా చెల్లిని మీతో పంపిస్తుంటే నా ప్రాణం మీతో వచ్చేస్తున్నట్టుంది.
ఏ
ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో ఈ మాయదారి సంత. ఈ దరిద్రాన్ని ఎలా వదిలించుకోవాలో ఏమో.
ఏంటే నీళ్ళు నువ్వే గునుక్కుంటావేంటి?
ఏముంది, మీ కోడలు తెచ్చిన కట్నం డబ్బులన్నీ లెక్కపెట్టి లెక్కపెట్టి ఎలా ఖర్చు పెడదామా అని చూస్తున్నా.
అబ్బా, నాకు అర్థం కావట్లేదు, చెప్పేది సూటిగా చెప్పు.
నా కొడుకు అమెరికా వెళ్తా అమ్మా అంటే ఏదో మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాం కదా అనుకుంటే అని ఎక్కడి నుంచి వచ్చిందో ఈ మొదనష్టపు దరిద్రం. ఈమె తెచ్చిన కట్నం డబ్బులు ఈమె పెళ్లికి, లాంఛనాలకు, ఆవిడ సోకులకే సరిపోలేదు. అత్తయ్య, హారతి. ఇదిగో అమ్మాయి, మా అబ్బాయి ఎప్పటి నుంచో అమెరికా వెళ్దాం అనుకుంటున్నాడు. వాడు వెళ్ళాలన్నా వాడితో పాటు నువ్వు వెళ్ళాలన్నా 10 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. మీ అమ్మా నాన్నలకి చెప్పి 10 లక్షల రూపాయలు తీసుకొనిరా. అత్తయ్య, అది అది ఇది అంటూ ఏం చెప్పొద్దు, సర్దాల్సిందే.
శ్వేత
వచ్చారండి. ఏమండి, అత్తయ్య గారు మా ఇంటికి వెళ్ళి 10 లక్షలు తెమ్మన్నారండి.
ఓ, అమ్మ చెప్పేసిందా? ఈ విషయం నేనే నీకు చెప్దామనుకుంటున్నా శ్వేత. అయినా అమ్మ చెప్పిందంటూ తప్పేముంది? ఆ డబ్బుతో నేనేమన్నా జల్సా చేస్తున్నానా ఏంటి? నేను అమెరికా వెళ్ళి ఆ తర్వాత నిన్ను కూడా అక్కడికి తీసుకెళ్ళి.
అది కాదండి, మా అమ్మ నాన్న మీరు అడిగిందల్లా కాదనకుండా ఇంట్లో డబ్బులు లేకపోయినా అప్పో సొప్పో చేసి మన పెళ్ళి ఘనంగా చేశారండి.
మన పెళ్ళి కాదు, నీ పెళ్ళి మీ అమ్మా నాన్న చేశారు.
అయినా నాలాంటి వాడు మీకు దొరకటం ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో మరి. చూడు, మీ వాళ్ళకు నువ్వంటే ప్రాణం కదా, వాళ్లే సర్దుతారులే. అన్నట్టు మీ అన్నయ్యకు ఎలాగూ రాఖీ కట్టాలిగా, పొద్దున్నే రెడీ అవ్వు. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇంట్లో దింపెళ్తా.
అదేంటండి, రాఖీ పండగ ఇంకా 2 రోజులుంది కదా.
మరి 10 లక్షలు అడగాలంటే 2 రోజులు కావాలిగా బంగారం. Good night.
అల్లుడు గారు రండి లోపలికి.
పర్వాలేదు మావయ్య, ఆఫీస్ టైం అవుతుంది, తర్వాత వస్తాను. బాయ్ శ్వేత.
శ్వేత. అమ్మా.
శ్వేత బాగున్నావా?
బాగున్నా అన్నయ్య.
రా. ఏంటి బావగారు రాలేదా?
ఆఫీస్కి వెళ్ళారన్నయ్య.
అందరూ బాగున్నారమ్మా?
చూసావటోయ్ అల్లుడు గారిది ఎంత మంచి మనసో. చెల్లెలికి అన్నయ్య ఎంత ప్రేమో తెలుసుకొని పండక్కి 2 రోజులు ముందే దింపెళ్ళాడు.
లేకపోతే ఊరుకుంటావేంటి?
<laughs>
హలో.
ఏమైంది, చెప్పావా?
ఎలా చెప్పాలో అర్థం కావట్లేదండి. ఇప్పటికే 30 లక్షలు అప్పు చేశారు కదా.
అబ్బచ్చా, మీ వాళ్ళకి చెప్పు, ఎక్కడో ఒక చోట అప్పు చేసి తెచ్చిస్తారులే.
సరేనండి.
లేగమ్మా, నా చెల్లెలు ఇంత మౌనంగా ఇంత దుఃఖంగా ఉండటం నేను ఏనాడూ చూడలేదమ్మా. ఏం జరిగిందో చెప్పమ్మా. నువ్వు వచ్చినప్పటి నుంచి నేను గమనిస్తున్నాను, చెప్పు.
ఏం లేదన్నయ్య, నేను బాగానే ఉన్నాను.
లేదమ్మా, నువ్వు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి గమనిస్తున్నాను, నువ్వేదో బాధపడుతున్నావు, చెప్పమ్మా.
అదేం లేదన్నయ్య, నేను బాగానే ఉన్నాను.
లేదమ్మా, చూడు, అమ్మ మన సంతోషం కోసం ఏదైనా చేస్తుంది. నాన్న మన అవసరాన్ని తీర్చడం కోసం ఎంత కష్టపడ్డానికైనా సిద్ధంగా ఉంటాడు. కానీ నేను నీ అన్నయ్యరా. నువ్వు సంతోషంగా ఉన్నావో లేదో తెలిసిపోతుందిరా నాకు.
అన్నయ్యా.
ఏం జరిగిందో చెప్పమ్మా.
బావగారు 10 లక్షలు తీసుకొస్తేనే ఇంటికి రమ్మన్నారన్నయ్య, లేకపోతే రావద్దన్నారన్నయ్య.
ఏడోకమ్మా, బావగారితో నేను మాట్లాడతాను కదా. నువ్వు సంతోషంగా ఉండాలి, నువ్వు ధైర్యంగా ఉండమ్మా. నీ అన్నయ్య నేను ఉన్నాను కదా, నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉంటావు. నాన్న, బావతో నేను మాట్లాడొస్తాను.
ఏడవకమ్మా, అన్నీ సర్దుకుంటాయిలే.
అవునమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు. నువ్వు అల్లుడు గారు సుఖంగా ఉండటం కోసం మేము గుడికెళ్ళి అర్చన చేయించుకొని వస్తాం.
అత్తయ్య బాగున్నారా?
బానే ఉన్నానులే అయ్యా. ఇంతకీ డబ్బులు తెచ్చావా?
ఆ విషయమే మీతో మాట్లాడదామని.
ఇంకా ఏంటి మాట్లాడేది? మీ చెల్లి అమెరికా వెళ్ళి మా వాడితో సుఖంగా ఉండాలంటే 10 లక్షలు ఇవ్వాల్సిందే.
అది కాదు అత్తయ్య, ఆ విషయం ఒకసారి బావతో. బావా, నీతో ఒక విషయం మాట్లాడదామని.
చూడు శివ, అమెరికా సంబంధం అంటే ఈ రోజుల్లో కోట్లల్లో ఉంది. మేమడిగింది ఎంత? After 10 lakhs.
కానీ బావా, ఇప్పటికే మా స్తోమతకి మించిచ్చాం కదా బావా.
మా స్తోమతకి మీరు రావాలంటే మా అమ్మ చెప్పిందే ఫైనల్.
బావా, బావా. అత్తయ్య, అత్తయ్య.
ఏంటే మీ అన్నయ్య పెద్ద పోటుగాడా? వాడిని పంపిస్తే హూ అని వణికిపోయి కాళ్ళు పట్టుకుని నిన్ను ఇంటికి తీసుకెళ్తా అనుకున్నావా? <laughs> ఏయ్ వినో, నువ్వు డబ్బు తేకపోతే సింపుల్, నేను అమెరికా వెళ్ళటం ఖాయం. నేను అక్కడికి వెళ్ళి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవటం ఖాయం. నువ్వు మీ ఇంట్లో మీ అమ్మా నాన్నకు భారంగా మారటం ఖాయం.
ఏరా, మీ ఆవిడేంది అంతలా భయపెడుతున్నావు?
అది తెచ్చిన కట్నంతోనే నా అమెరికా వెళ్ళటానికి ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకున్నా. రేపు సాయంత్రమే నా అమెరికా ప్రయాణం.
ఇంకా ఏంట్రా ఏర్పాట్లన్నీ పూర్తయ్యాక వెళ్ళేదానికి?
రే, నేను మంచితనంతో యుఎస్ వెళ్ళానుకో, అది మా ఇంటి దగ్గర నా కోసం పోరాటాలు, దానికి మహిళా సంఘాల వాళ్ళు మద్దతు ఇవ్వటాలు, దీన్ని మీడియా ఛానల్స్ వాళ్ళంతా చూపించటాలు అవసరమా? అందుకే దాని మనసుని సింపుల్గా విరిసేశా.
నువ్వు మామూలోడి కాదురా.
ఏంటి, చచ్చిపోతావా? మరేం చేయను? కన్నవాళ్లను బాధ పెట్టలేను, కట్టుకున్న వాడి కోరికను తీర్చలేను. అందుకే నా చావే ఈ సమస్యకు పరిష్కారం. నీ చావుతో నీ కుటుంబ సభ్యులు సంతోషంగా ఉంటారనుకుంటున్నావా? నీ చావుతో నీ భర్త, నీ అత్తమామ లాంటి వాళ్ళకి గుణపాఠం అవుతుందనుకుంటున్నావా? మరేం చేయమంటావు? ధైర్యంగా ఎదురు తిరుగు. పెళ్లి పేరుతో మోసాలకు పాల్పడుతున్న నీ భర్త లాంటి వాళ్లకు సరైన శిక్ష పడేలా చెయ్యి.
అమ్మా, తలుపు తీయమ్మా. అమ్మా శ్వేత.
అమ్మా, అమ్మా, ఏమైంది?
ఏమోరా, చెల్లి లోపలికెళ్ళి తలుపు పెట్టుకుంది. నాకేదో భయంగా ఉంది.
అదేంటి? శ్వేత, శ్వేత, తలుపు తీయమ్మా. శ్వేత, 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 ఏంటమ్మా, ఏంటి పిచ్చి పని? లోపలేం చేస్తున్నావు? ఈ టాబ్లెట్లేంటి?
చచ్చిపోదామని అనుకున్నానన్నయ్య, కానీ నా చావు ఈ సమస్యకు పరిష్కారం కాదని అర్థమైంది. అందుకే మనసు మార్చుకున్నానన్నయ్య. ఇలాంటి వెధవలకి బుద్ధి రావాలంటే నాలాంటి అమ్మాయిలు ధైర్యంగా ఎదురు తిరగాలి. వాడు అమెరికాకు పారిపోయి కట్నం కోసం ఇంకో పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడుతున్నాడు. నువ్వేం చేస్తావో తెలియదన్నయ్య. వాడికి పడే శిక్ష ఇలాంటి వెధవలందరికీ గుణపాఠం కావాలి.
ఇన్నాళ్ళు నీ సంతోషం కోసం వాడు ఎంత అవమానించినా భరిస్తూ వచ్చాను. కానీ ఒక ఆడపిల్లకు అన్యాయం చేస్తే దాని పర్యవసానం ఎలా ఉంటుందో వాడికి తెలిసేలా చేస్తాను.
నిన్నటి రోజున శ్వేత అనే అమ్మాయి తన భర్త అదనపు కట్నం కోసము ముందుగా కట్నంగా 10 లక్షలు ఇచ్చినా కూడా ఆ కట్నం సరిపోలేదని ఇంకా 10 లక్షలు కట్నం కావాలనేసి శారీరకంగా మానసికంగా వేధిస్తూ, అంతేకాకుండా ఆ డబ్బులు తీసుకొని తను వేరే దేశానికి వెళ్ళే ప్రయత్నం చేస్తుండగా వెంటనే మేము స్పందించి ఆ అమ్మాయి ఇచ్చిన రిపోర్ట్ మేరకు కేసు రిజిస్టర్ చేసేసి 498A, 506, 3 and 4 DP act ప్రకారంగా కేసు రిజిస్టర్ చేసి ఈ రోజున ఎయిర్పోర్ట్లో శేఖర్ను పట్టుకోవడం జరిగింది.
వస్తాను.
ఇదే విధంగా ప్రతి మహిళ కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా భయపడకుండా ధైర్యంగా ధైర్య సాహసాలతో పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయగలిగినట్లయితే ఇలాంటి దుర్మార్గుల యొక్క అరాచకాలను అరికట్టడానికి పోలీసు వారి పట్ల బాధ్యతగా ప్రవర్తించడానికి మేము వెనుమంటే ఉన్నాము.